హైదరాబాద్లో చార్మినార్ ఎంత ఫేమసో బాలాపూర్ గణేశుడు లడ్డు అంతే ఫేమస్. వినాయక చవితి వచ్చిందంటే చాలు బాలాపూర్ గణేశుడి లడ్డూ గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ లడ్డు వేలంలో కొత్త రికార్డులు క్రియేట్ అవుతుంటాయి. ఈసారి కూడా అలాంటి క్యూరియాసిటీనే కనిపించింది. ఎంతో ప్రత్యేకత ఉన్న బాలాపూర్ గణేశుడి లడ్డు మరోసారి రికార్డు రేటు పలికింది. Balapur Laddu వేలంపాటలో కొలన్ ఫ్యామిలీకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈసారి కూడా ఆ కొలన్ ఫ్యామిలీకే లడ్డు దక్కింది. 30,00,100 రూపాయలకు Kolan Shankar Reddy లడ్డు దక్కించుకున్నారు. గతేడాది కంటే ఈసారి 3,00,100 రూపాయలు ఎక్కువగా లడ్డూకు ధర పలికింది. వేలం తర్వాత Kolan Shankar Reddy బాలాపూర్ Ganesh ఉత్సవ కమిటీ సభ్యులకు డబ్బులను అందజేశారు. 1116 రూపాయలతో వేలం ప్రారంభం కాగా పోటాపోటీగా సాగిన వేలంలో Kolan Shankar Reddy లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని తొలిసారిగా నిర్వాహకులు వేలంలో కొత్త నిబంధన తీసుకొచ్చారు. వేలంలో పాల్గొనాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే డబ్బును డిపాజిట్ చేయాలని నిబంధనలు పెట్టారు. గతేడాది 27 లక్షలు పలకగా ఆ మొత్తాన్ని డిపాజిట్ చేసిన భక్తులు వేలంలో పాల్గొంటారు. పోటాపోటీగా సాగిన వేలంలో చివరకు Kolan Shankar Reddy లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూను ప్రధాని మోదీకి అంకితమిస్తున్నట్లు శంకర్ రెడ్డి వెల్లడించారు.
ముందు లడ్డూను దేవునికి వంచబోతున్నా. మా ఆంజనేయ స్వామికి, మా గణేశుడికి, మా వెంకటేశ్వర స్వామికి ఇవ్వబోతున్నా. వీళ్ళకి ఇచ్చినాక నా భార్య పిల్లలకి ఇస్తా, వాళ్ళ తర్వాత మా అత్తగారులకి ఇస్తా, వాళ్ళ తర్వాత మా బంధువులందరికీ ఇస్తా, ఆ తర్వాత మీడియా అందరికి ఇస్తా. ఇస్తా మీ అందరి నంబర్ నాకు అందరు తెలిసిన వాళ్ళే మీడియా. నేను బీజేపీ లీడర్ని, 39 ఏళ్ళ బీజేపీ లీడర్ని, 39 ఇయర్స్ తెలుసు. శర్మ మా దగ్గర మాకు వాళ్ళ అమ్మ మా అక్కనే, అంటే రెడ్డి వాళ్ళు బ్రాహ్మణ్ కానీ మా అక్కనే.
ఢిల్లీ వెళ్లి మోదీకి పూర్తి లడ్డూను అందజేస్తానని చెప్పారు. శంకర్ రెడ్డి స్థానిక బీజేపీ నేత. ప్రస్తుతం ఆయన సింగిల్ విండో చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో వేలంలో పాల్గొన్న ఆయన లడ్డూను ప్రధానికి అందజేస్తానని చెప్పారు. ఇక బాలాపూర్ గణేశుడి మొదటి లడ్డూను 1994లో కొలన్ కుటుంబానికి చెందిన మోహన్ రెడ్డి 450 రూపాయలకు దక్కించుకున్నారు. లడ్డూ వేలంలో మెజారిటీ ఆ కుటుంబానిదే. ఇప్పుడు అదే ఫ్యామిలీకి చెందిన శంకర్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు.